అభినందనలు తెలియజేస్తూ, నిజంగా రాష్ట్రంలో ఒక చక్కటి సంక్షేమ సంఘం పనిచేస్తా ఉందంటే అది ఫోటోగ్రాఫర్ల సంఘం అని చెప్పక తప్పదు. మారుమూల గ్రామంలో ఉన్నటువంటి ఫోటోగ్రాఫర్కు ఏ కష్టం వచ్చినా, వాళ్ళ ఇంట్లో ఏ నష్టం జరిగినా మరి వారి ఇంటికి ఆర్థిక సాయంగా ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్ సంక్షేమ సంఘం నూతనంగా ఎన్నికైన అధ్యక్షుడు కంచి ఆనంద్ గారు మరి ఈనాటి ఈ చక్కటి కార్యక్రమానికి స్టూడియోలు ఉన్నాయి, చాలా ఫోటో స్టూడియోలు ఉన్నాయి, వీడియోగ్రాఫర్స్ చాలా ఉన్నారు. అంటే ఏ విధంగా అయితే జనరేషన్స్ పెరుగుతా ఉన్నాయో, పబ్లిక్ పెరుగుతా ఉన్నారో వారికి అనుగుణంగా బ్రహ్మాండంగా ఫోటోగ్రాఫర్స్ ఈరోజు ఉన్నారు. ఈరోజు మాకు సోదరులు చెప్పారు ఫోటోగ్రాఫర్లకు ఉన్న ఇబ్బందులు మరి గౌరవ ఎమ్మెల్యే గారు నోట్ చేసుకుంటారు, నన్ను కూడా నోట్ చేసుకోమని చెప్పారు. సమయం సందర్భం చూసి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్లారు. జిఎస్టీ విషయంలో వారు ఇప్పుడే మాట్లాడుతూ నాకు చెప్పని సందేశంలో మాట్లాడుతున్నాం చెప్పడం కోరడం జరిగింది. తప్పకుండా మీ సమస్యల పరిష్కారానికి నిరంతరం కృషి చేస్తారని చెప్పి, వాస్తవంగా మీ ప్రోగ్రాంలో ఎమ్మెల్యే గారు ఆహ్వానితులు, నేను ఆహ్వానితులు కాదు. మీరు అడగగానే, మా మెదక్ స్థానిక కమిటీ అడగగానే లేదు మనం వెళ్ళాలి, తప్పకుండా వెళ్దామని చెప్పేసి ఆరోగ్యం బాగాలేకుండా తప్పకుండా ఇక్కడికి వచ్చారు. వాస్తవంగా మీరు ప్రయత్నం చేసినప్పుడు సార్ లేని సందర్భంలో వారి మెసేజ్ పోనట్టుంది. నాకు వచ్చిన మళ్ళీ వచ్చే అసెంబ్లీలో తప్పకుండా ప్రస్తావించి మీ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తాను తప్పకుండా. ఇంకోటి మీరు అడిగారు, అది కూడా సార్ నోట్ చేసుకున్నారు. స్థలం అడిగారు, ఈ భవన నిర్మాణానికి స్థలం అడిగారు, అది కూడా ఎమ్మెల్యే గారు నోట్ చేసుకున్నారు, అది కూడా చెప్పమని చెప్పారు. సందర్భం చూసి గతంలో కొన్ని సంఘాలకు ఇవ్వడం జరిగింది. ఎక్కడ ఖాళీ స్థలం ఉన్నా ఇస్తారని వారు సిద్ధంగా ఉన్నారు. వారి యువకులు నిరంతరం యువతను ప్రోత్సహించే వ్యక్తి, అన్ని వర్గాలను సంక్షేమం చూసే వ్యక్తి, అన్ని వర్గాలు బాగుండగలని కోరుకునే వ్యక్తి. అందుకనే అతి పిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చి ఈ రోజు వాళ్ళు ఎమ్మెల్యే కావడం, ఎన్నిక కావడం జరిగింది. ప్రజాసేవే పరమావధి అన్న నినాదంతో ముందుకు పోతున్న వ్యక్తి, పగలనక రాత్రనక మెదక్ కాన్స్టిట్యున్సీ ఏ విధంగా అభివృద్ధి చేద్దాం అని ముందుకు పోతున్న వ్యక్తి మన గౌరవ ఎమ్మెల్యే గారు. మీ సమస్యలన్నీ కూడా తెలుసు, మాకు కూడా తెలుసు. మాతోని లోకల్లో ఏ విధమైనటువంటి అవసరాలను తప్పకుండా ఎప్పుడు ఉంటాం. మా తమ్ముడు శ్రీధర్ అందరూ కూడా వాళ్ళకి తెలుసు. నర్సింహులు ఉన్నాడు, సారీ శ్రీధర్ అంటే నర్సింహులు ఉండే, మా శ్రీధర్ కూడా ఉండే. ఏ సంఘంలో, ఏ సంక్షేమ సంఘంలో ఈ పథకం లేదని మనం గొప్పగా చెప్పక తప్పదు. మరి ఫోటోలు ఎందుకు అవసరం? మరి ఫోటోలు